మన హిందూ మందిరాలలో స్వస్తిక్ గుర్తును ఎందుకు వేస్తారు? ఈ పవిత్ర చిహ్నాల్లోని అన్నిటికీ సమాధానాలు దొరుకుతాయి. ఈ వీడియోలో స్వస్తిక్ చిహ్నం గురించి తెలుసుకుందాం, దాని యొక్క విశేషాలు తెలుసుకుందాం. ఏడు వేల సంవత్సరాల పురాతనమైన చిహ్నం ఇది. ఎంతో పవిత్రంగా భావిస్తారు. కానీ ప్రపంచంలో ఇప్పుడు ఈ గుర్తుని ద్వేషిస్తున్నారు, పాపానికి గుర్తుగా పరిగణిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో నవంబర్లో న్యూయార్క్ నగరంలో ఒక అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న హిందూ కుటుంబం ఒకటి దీపావళి పండుగ జరుపుకుంటుంది. చాలా ఆనందంగా ఉన్న ఆ కుటుంబానికి అకస్మాత్తుగా ఒక ఫోన్ కాల్ రావడం జరిగింది. దాంతో ఆ వాతావరణం అంతా మారిపోయి ఆ ఫోన్ కాల్ అపార్ట్మెంట్ ఓనర్ నుండి వచ్చింది. మీరు చేసిన ఆ దీపావళి దీపాలన్నీ తక్షణమే తీసేయాలి అని అన్నారు. లేకపోతే కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి భయపెట్టారు. ఆ మాటలతో ఆ కుటుంబం ఆశ్చర్యపోయి కోపంగా, మేం మా పండుగను మాత్రమే జరుపుకుంటున్నాం, మీకు ఇందులో సమస్య ఏంటి అని అడిగారు. అందుకు ఆ ఓనర్, మీరు పండుగ జరుపుకోవడానికి మాకు అభ్యంతరం లేదు, కానీ మీరు చేసిన అలంకరణలో అందులో స్వస్తిక్ చిహ్నం ఉంది. అది హిట్లర్ నియంత్రణకు గుర్తు. నాజీ ప్రభుత్వానికి వారి అహంకారానికి అది ఒక చిహ్నం. అందుకే తక్షణమే ఆ గుర్తు చెరిపివేయాలన్నారు. నిజానికి హిందువులకి స్వస్తిక్ చాలా పవిత్రమైన చిహ్నం. దాన్ని హిట్లర్ వేరే రకంగా ఉపయోగించడం వలనే ఈ సమస్య మొదలైంది. హిట్లర్ స్వస్తిక్ చిహ్నాన్ని కొద్దిగా మార్చి ఉపయోగించినా ప్రజలు అసలైన స్వస్తిక్కి హిట్లర్ స్వస్తిక్కి తేడా తెలుసుకోలేకపోతున్నారు. హిట్లర్ వ్యతిరేక విధానంలో ఉపయోగించిన ఈ స్వస్తిక్ చిహ్నం ఎంతో పురాతనమైనది, పవిత్రమైంది. హిందూ ధర్మంలో స్వస్తిక్కి ఉన్న స్థానం మరి ఏ చిహ్నానికి లేదంటే నమ్మరు. స్వస్తిక్ అంటే సంస్కృత పదం, అందుకే సంస్కృతం కన్నా పురాతనమైన చిహ్నంగా భావిస్తారు. అందులోని ప్రతి గుర్తు శ్రేయస్సుకు, సంతోషానికి, సమృద్ధికి, సంపదకి గుర్తుగా భావిస్తారు. స్వస్తిక్లో నాలుగు గీతలు నాలుగు వేదాలకు సూచికలు, అలాగే జీవితంలోని నాలుగు దశలకు కూడా ప్రతీకలు. పురాణాల ప్రకారం స్వస్తిక్ మహావిష్ణువు పాదాలలో ఉన్న పదహారు గుర్తుల్లో ఒకటి. అది కలశాల మీద గుర్తుగా ఉన్నా లేదా ఇంటి గోడల మీద ఉన్నా ఎంతో శుభం కలుగుతుంది, ఎంతో శ్రేయస్కరం కూడా. ఆ కుటుంబానికి దేనికి లోటు ఉండదు అని నమ్ముతారు. భారతదేశంలో స్వస్తికను శక్తికి, సానుకూలతకు, దృక్పథానికి గుర్తుగా భావిస్తారు. హిందూ మతంలోనే కాకుండా బౌద్ధ మతం, జైన్ మతంలోని, అలాగే ఆసియాలోని ఎన్నో సంస్కృతాలలో ఈ చిహ్నానికి ప్రాముఖ్యత ఉంది. ఇప్పుడు ఆసియాలో కుటుంబాలు స్వస్తిక్ గుర్తును తమకు ఇచ్చేయమని పట్టుబడుతున్నాయి. హిట్లర్ వ్యతిరేక దిశలో ఉపయోగించడం వల్ల తాము పవిత్రంగా చూసుకున్న చిహ్నానికి ఇబ్బందులు ఏర్పడుతున్నాయని, దయచేసి ఆ ఆలోచన విరమించుకోమని స్వస్తిక్ చిహ్నంపై మీ అభిప్రాయం కామెంట్ చేయండి.
యుద్ధమే చేస్తున్నారు.
ఈ వీడియో కనుక నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.